నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ గుత్తి ఏరియాలో ఉన్నాము. ఇక్కడ గుత్తే కదండి ఇది?
గుంతకల్ మండలము, గుత్తికి గుంటకల్కి సెంటర్ ఇది.
ఓకే, ఇది నాగసముద్రం గ్రామం, గుత్తి మండలం, గుత్తి తాలూకేగా, గుత్తి తాలూకా, గుంతకల్ జిల్లా ఏంది ఇది?
గుత్తి తాలూకా, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నాం. ఇక్కడ చూస్తే మన రైతు సోదరు, మీ పేరన్నా?
నా పేరు పుల్లయ్య సార్.
పుల్లయ్య గారు ఇక్కడ మిరప తోటలు పండిస్తున్నారు. కాకరకాయ తోటలో ఉన్నాం ప్రజెంట్. ఇప్పుడు ఈ కాకరకాయకి ఇక్కడ ఆకుకి ఇట్లా మొత్తం మీకు స్పాట్స్ లాగా వస్తున్నాయి చూడండి. ఇట్లా ఆకులు ఎండిపోతున్నాయి అన్నమాట. దీనికి ఏంటంటే ఈ న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఉండటం వల్ల ఇట్లా తయారవుతుంటాయి. దీనికి మన నికితా కిసాన్ సేవా కేంద్రాలు ఆయిల్ ప్లస్లు కిట్లు ఇస్తాము. దాంతోపాటు డాక్టర్స్ ఆయిల్, తర్వాత రికవర్ అని చెప్పి ప్యాకెట్లు ఇస్తాం అనమాట. అవి రెండు కలిపి కొట్టుకుంటే ఈ ప్రాబ్లంలో నుంచి మనం బయటపడవచ్చు. తర్వాత కాకర తోటలో మేజర్గా వీళ్ళకి వచ్చేది ఏంటంటే వైరస్ సమస్యలు వస్తుంటాయి. తర్వాత erraku thegulu సమస్యలు వస్తూ ఉంటాయి. ఎర్రాకు గురించి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. పత్తి పొలాలలో కానీ ఏ పొలానికైనా ఎర్రాకు వచ్చింది అంటే అది ఇంకా ఆగిపోద్ది అనమాట. ఇంకా గ్రోత్ రాదు. ఇంకా అది మీరు కంట్రోల్ చేసుకోవాలంటే న్యూట్రియంట్స్ మొత్తం వాడుకోవాలి. మన దగ్గర అన్ని న్యూట్రియంట్స్, తర్వాత oils మీరు డోస్ ప్రకారంగా వాడుకుంటే మంచి దిగుబడులు వస్తాయి, నాణ్యమైన కాయ వస్తుంది మీ కాకరకాయ.
అవును సార్.
ఇప్పుడు మీకు ఈ oils గురించి ఎలా తెలుసు అన్న?
మాకు మా బంధువుల తరపున తెలిసింది సార్. ఇప్పుడు సంవత్సరం నుంచి మిరపకి కొడుతున్నాము.
తెలిసింది. మిరపకి ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి, నేడు సంవత్సరం తక్కువ కొట్టినాము. ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇదే కొట్టినాము.
మొత్తం ఫస్ట్ కా నుంచి ఇదే కొట్టినారు. ఎట్లా వచ్చినాయి పచ్చిమిరపకాయలు మీకు?
దిగుబడి అయితే బాగా వచ్చింది సార్. రేట్లు లేక అవి మేము లేవు సార్.
ఇంకా రేట్లు మన చేతుల్లో ఏముంటుంది?
అవును సార్.
అయితే కాపు అయితే బాగానే వచ్చింది కదా మీకు.
మంచి కాపే సార్.
ఇప్పుడు అంతా నల్ల తామర పురుగులు, ఎర్రనల్లి అన్నీ ఇలాంటివి వస్తున్నాయి కదా, వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడచ్చు కదా.
బయట పడచ్చు సార్, బయట పడచ్చు.
ఇప్పుడు ఈ ఊర్లో కూడా చాలా మంది వాడుతున్నారు కదా.
వాడుతున్నారు సార్. మధ్యాహ్నం వచ్చిండ్రి, మీరు లేరు, ఇంకా పోయినారు సార్.
పర్లేదులే, ఏం ఇప్పుడు మనం పబ్లిసిటీ గురించి ఏం కాదు, ఇప్పుడు మీరున్నారు వాడేవాళ్ళు చాలు మనకి. అయితే ఇవాళ ఈ కాకర పొలంలో మీకేంది సమస్య ఏంది చెప్పు?
మెయిన్గా వైరస్ సార్ మనకి. వైరస్, black thrips, ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ.
వైరస్. ఇప్పుడు మనకి మిరప తోటల్లో ఎర్రనల్లికి, నల్ల తామరకి అన్నిటికి ఇస్తున్నాం కదా మనం, అయ్యే దీన్ని కొట్టుకోండి.
ఇస్తున్నాం సార్. సర్లే సార్.
కాకపోతే మీరు దీనికి ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ కలుపుకోండి. ఇప్పుడు మిరప తోటకి 8 ట్యాంకీలు కొడుతున్నారు కదా మీరు, దీనికి 10, 11 ట్యాంకీలు కొట్టండి.
అవును సార్.
అంటే అదే మందుని కొంచెం నీళ్ళు ఎక్కువ కలుపుకొని కొడితే ఇది కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట వీటి ఆకులు ఇవన్నీ.
అందుకని ఎక్కువ నీళ్ళు కొట్టుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత మన మందులు కింద వదిలే కూడా ఉంటాయి ట్రిప్పులు.
అదే తెచ్చినాం సార్ ఈరోజు అవి.
రూట్ పవర్ ప్యాకెట్ నీకు నేను చెప్పినా కదా, రూట్ పవర్ 5 కేజీల ప్యాకెట్, అది Oil root power oil తెచ్చావా?
అవును సార్, తెచ్చినాము. అది తీసుకురాలేదు, ఆయిల్ తెచ్చుకున్నా sir.
అది తర్వాత ఈసారి రూట్ పవర్ ప్యాకెట్ కూడా నీకు కాయలు వచ్చే టైంలో అది ఒకసారి వదిలితే నీకు సైజు బాగా వస్తాయి, కాయ బరువు సైజు బాగా వస్తాయి.
పొటాషియం శాతం ఉంటుందా సార్ దాంట్లోన?
దాంట్లో అన్నీ ఉంటాయి. దాంట్లో ఇప్పుడు మన దగ్గర పొటాషు ఇవన్నీ కూడా ఉంటాయి. నీకు నేను చెప్తుంటా, షెడ్యూల్ ఇస్తూ ఉంటా నీకు. వారం వారం నాకు ఫోన్ చెయ్యి.
సరే సార్, సర్లే సార్.
దీనికి ఎన్ని రోజులు మందు కొడతారు? 10 రోజులు కొడతారా?
నేను ఇప్పుడు 4 రోజుల నుంచి మన మందులు వాడకముందు రోజు కొట్టుకుంటూ వచ్చిన. ఈ వైరస్ బారిన పడతామేమని భయంతో రోజు కొట్టుకుంటూ వచ్చినాము. నిన్న మన శివకృష్ణ సార్ అని
ఇప్పుడేం అంత భయపడాల్సిన అవసరం లేదు. హైదరాబాద్.
ఆయన దగ్గర నుంచి మేము యూట్యూబ్లో చూసే మేము పరిచయం అయ్యిండే సార్ ఈ ఆయిల్స్కి.
సరే, ఇప్పుడు మీరైతే దీనికి పెట్టుబడి కూడా రోజు రెండు రోజులకి అట్లా కొట్టాల్సిన అవసరం లేదు. మన మందులు ఏదైనా కూడా వారానికి ఒకసారి కొట్టుకుంటే, ఇలా ఆదివారం కొట్టినాం అనుకో, మళ్ళీ వచ్చే ఆదివారమే. మధ్యలో ఏదైనా అవసరమైనప్పుడు న్యూట్రియంట్స్ అయ్యి భూమిలో వదులుకుంటే సరిపోద్ది.
సర్లే సార్.
రైతు సోదరులందరూ కూడా నికితా ఆయిల్స్ అనేవి ప్రతి పంటకు కొట్టుకోవచ్చు. ఒక మిరప తోటకే కాదు, పత్తికి కొట్టుకోవచ్చు, వరికి కొట్టుకోవచ్చు, కూరగాయలకి, అన్ని పంటలకు కొట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాకపోతే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఎట్లా కొట్టుకోవాలి ఏంటనేది మేము చెప్తాం మీకు. ఏ పంట ఏందనేది చెప్తే దాని ప్రకారంగా చెప్తాం అనమాట. సరే అన్న, ఇప్పుడు ఇదైతే వాడుకోండి. తెచ్చారు కదా మందులు మీరు, మనకి హైదరాబాద్ నుంచి కూడా డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు.
తెచ్చినాం సార్.
కర్నూలులో బ్రాంచ్ ఉంది మీకు,
మాకు ఆదోని దగ్గరలే సార్, ఇంకా దగ్గరేం కాదు, కర్నూలు
ఆదోని దగ్గర కదా మీకు.
డైలీ ఆదోని
కంటే ఇంకా ఆదోని బెటర్ మాకు.
తెచ్చుకొని కొట్టండి.
ఎప్పుడు కొట్టాలన్నా ఆదోని నుంచి.